మళ్ళా గారు ఇంత కొత్తగా కౌంటర్లు ఇస్తా అన్నారు ఏదో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలుసుకున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు ఇంత జగన్ గారు గురించి కలిసి మాట్లాడుతుంది అసలు సీట్ లేదా జగన్ గారు అసలు నగరిలో నిలబడుతుందా లేదా ఆమె ఆమెకు పోస్ట్ వస్తుందా లేదా కూటమి గురించి ఏం తెలిసే నాకు మాట్లాడుతుంది కూటం అంటే నలుగురు కలిస్తేనే ఒక సంస్థ నలుగురు కలిసి తొక్కేశారని భయంతో మాట్లాడుతుంది ఏమో తెలీదు ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు అక్కర్లేని నేను మాట్లాడింది వాయిని నిజాజీపరెడ్డిగా బయటకు వచ్చినాక ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతాను మాట్లాడే అర్హత మాట్లాడేటప్పుడు తన స్థాయి ఏంటో తన స్థానం ఏంటో తెలుసుకొని రోజా గారు మాట్లాడారు ఆమెకి పని పాట ఏమీ లేదేమో ఫస్ట్ నగర్ లో వాళ్ళు ప్రజలు ఏమైనా ఆమె కూడా వచ్చింది సినిమాల్లో అది జబర్దస్త్ నుంచే వచ్చింది అది తెలుసుకోకుండా పవన్ కళ్యాణ్ గారు సినిమాల నుంచి వచ్చినారు అది పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది రోజా గారికి ఫస్ట్ నగర్ ఆమె ప్రజలు అది వేసుకొని తిరిగేది అవి చేసే దిశ తమ్ముకొని బట్టీ కాదు ఫస్ట్ తన క్యారెక్టరిని తెలుసుకొని మాట్లాడాలి చంద్రబాబు నాయన గురించి గాని పాలన కళ్యాణ్ గురించి కానీ తెలియకుండా మాట్లాడితే నగర్ వచ్చి మన బుద్దోని ఊరు తీసుకొస్తాం లేడిట్టు రక్తపుత్ర అంటే ని తీర్పు అది నగర్ వచ్చి కొట్టాం ఖచ్చితంగా కొడతాం నోరు అట్టుబెట్టుకో మాట్లాడాలన్నటి వరకు ఫోన్ చేసి గురించి మాట్లాడింది ఒక మహిళ ఒక మహిళ గురించి మాట్లా అసలు ఆమె కూడా కింద వచ్చింది ఒకప్పుడు ఆమె గతం తెలుసుకోవాల ఈ రోజు జగన్ గారు ఆమె నెత్తికి ఏం పెట్టుకున్నారు తీస్తారా లేదా కన్ఫామ్ కాలే ఫస్ట్ అది తెలుసుకొని మాట్లాడాలా